స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమంలో భాగంగా నాలుగవ రోజు శుక్రవారం నందిపేట్ మండల కేంద్రంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులు జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో కళాశాల నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఎంపీడీఓ మరియు సిబ్బందితో స్వచ్ఛత ప్రతిజ్ఞ మరియు మానవహారం నిర్వహించారు. దాంతోపాటు MPDO, MRO, PHC, fire station, రైతు వేదిక కార్యాలయం నందు ప్లాస్టిక్ చెత్తను సేకరించి పారిశుద్ధ్యం కార్యక్రమం నిర్వహించారు. సుమారు 6 కిలోల ప్లాస్టిక్ చెత్తను సేకరించారు. ఈ కార్యక్రమంలో MPDO, MRO, PHC, fire station, రైతు వేదిక సిబ్బంది పాల్గొన్నారు. ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, కళాశాల principal S Raj Kumar, NSS programme అధికారి లక్ష్మణ్ శాస్త్రి, అధ్యాపకులు, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
భారతదేశాన్ని చూడాలని కలలు కన్నారు. అదొక స్వతంత్ర రాజకీయ భారతమే కాకుండా వారి పరిశుభ్రమైన మరియు అభివృద్ధి చెందిన దేశం కావాలని ఆయన సంస్కరించాడు. దీనిని పూర్తిగా తీసుకొని స్వచ్ఛ తెలంగాణ సాధించాలని, తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞను చేస్తున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల శుభ్రతతో కొంతమందిని కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర తెలంగాణను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను పరిశుభ్రపరచుటకు మరియు వేరే వారిని అపరిశుభ్రం చేయను. అందరికంటే ముందుగా నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలని, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటున్నాను.
ప్రపంచంలోని ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రతతో చేయనీయక పోవటమే అని నేను నమ్ముతున్నాను. ఈ విషయంలో నేను వీధి వీధి మరియు గ్రామ గ్రామానికి వెళ్ళి స్వచ్ఛ తెలంగాణ మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం నేను కృషి చేస్తాను. నేను ఈరోజు నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయిస్తున్నట్లు చేస్తున్నానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు తెలంగాణ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛ తెలంగాణ, స్వచ్ఛ భారత్, బోలో స్వచ్ఛ భారత్, బోలో తెలంగాణ. Thank you sir. So దీన్ని అనుగుణంగానే మనము ఈరోజు.